వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అనంతరం కాకాని కుటుంబ సభ్యులకు మద్దతుగా వైసీపీ పార్టీ అండగా ఉంటుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లాలోని వైసీపీ నాయకులు కాకాని కుటుంబానికి మద్దతుగా నిలుస్తున్నారు. ఈ రోజు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మరికొంతమంది నాయకులు కాకాని నివాసానికి చేరుకుని ఆయన కుమార్తె పూజితను పలకరించారు. వారికి ధైర్యం చెప్పి వైసీపీ పార్టీ మొత్తంగా కాకానికి అండగా ఉంటుందని, త్వరలో న్యాయపరంగా ముందుకు వెళ్లి కేసులను ఎదుర్కొంటామని తెలిపారు.
వీళ్ళందరూ పాపం డైలీ ప్రోగ్రాంలు పెట్టిన వాళ్ళు అయిపోయింది. ఈ రోజు ఒక ప్రోగ్రామ్, రేపు ఒక ప్రోగ్రామ్ పెట్టి.
అంటే
నమాజ్ అని చెప్పి లేట్ అయిపోయింది రేపు పెట్టుకుందాం.
ఈ నమాజ్కి వెళ్ళాలని కొంతమంది అది అన్నారు. అందుకని త్రీ ఓ క్లాక్ ఇప్పుడే చెప్పాను, త్రీ ఓ క్లాక్కి ప్లాన్ చేయండి అని చెప్పాను.
రేపు రేపు
రేపు అంటున్నారు కొంతమంది.
అన్నారమ్మా, నేను ఆల్రెడీ మనం చెప్పాం కదా త్రీ ఓ క్లాక్కి చేయండి అని ఇప్పుడు
అది
కరెక్ట్, ఒకటి అయిపోయింది.
మాట్లాడమని చెప్పేసి వచ్చాను. క్లాష్ అయిపోతే లేదు, లేకపోతే వాళ్ళ యూత్ వాళ్ళు పెడతామని చెప్పినారు.
రేపు మేము ఈ గౌడ్ కమ్యూనిటీ పెడదాం అనుకున్నాం. శంకర్ ఏంటంటే రామకృష్ణ గారు వస్తున్నారు కాబట్టి దాన్ని ఆపి నిదానం పెట్టుకున్నాం.
మామూలు మన దగ్గర మన దగ్గర పెడుతున్నారు బాబు. ఖాళీ కూడా ఉంది కదా మాకు కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ కుదరదు,
మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ ఉండే.
అదే
అప్పుడు యూత్ వాళ్ళు కూడా కుదరదు కదా రేపు.
కుదరదు, అదేనమ్మా చెప్పింది. వాళ్ళతో ఏదైనా సంఖ్యలాగా తెప్పించి పోయినసారి మనము ఆమె విడదల రజనీకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో అయితే ఎప్పుడు చూడలే ఇట్లా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని కానీ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని కానీ, దట్టు మాజీ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా నిర్బంధించడం అన్నది ఎప్పుడు కూడా చూడలే. స్వాతంత్రానికి ముందు స్వాతంత్ర పోరాటంలో ఇలా అరెస్టులు కానీ అట్లాంటివి జరిగి ఉండొచ్చు, లేదా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా జరుగుంటే జరిగి ఉండొచ్చు. అంతేగాని మిగతా ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలలో ఇలా అరెస్ట్ చేయడం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో ఏ రోజు కూడా చూడలే. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ సంస్కృతి మంచిది కాదు. ఈ విధంగా కనుక అరెస్ట్ చేసే పరిస్థితులు కనుకుంటే రాబోయే రోజుల్లో ఏ ఒక్కరు కూడా బయట ఉండే పరిస్థితి కూడా ఉండదు. సో కాబట్టి ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కానీ వీటన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాటం కూడా చేయడం జరుగుతుంది. రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గరికి రావడం కానీ, ఆయనతో మాట్లాడడం కానీ, ములాఖతులో మాట్లాడడం కానీ జరుగుతుంది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి కూడా ఆయన రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏదైతే ఈరోజు అక్రమ నిర్బంధాలు చేస్తూ ఉన్నారో, మాట్లాడే వారందరి మీద కూడా కేసులు పెట్టడం, అరెస్టు చేయడం ఏదైతే జరుగుతూ ఉందో దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రజల్లో ఒక అవగాహన కలిగించడానికి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఆదేశానుసారం తప్పకుండా ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది. ఇలా ప్రజల తరపున పోరాడే క్రమంలో అక్రమ అరెస్టులు పెడతా ఉన్నారు. మరి ఇట్లా పెట్టినంత మాత్రాన ఏ ఒక్కరు కూడా ఆలోచించేది కానీ భయపడేది కూడా ఉండదు. రాబోయే రోజు తప్పకుండా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడడంలో వెనకడుగు వేయొద్దని, అదే క్రమంలో ముందుకెళ్లడం కూడా జరుగుతుందని తెలియజేస్తాను.